Welcome to B G N Telugu updates. Guntur west మాజీ ఎమ్మెల్యే, వైసీపీ నేత మద్దాలి గిరికి పోలింగ్ రోజున చేదు అనుభవం ఎదురైంది. పోలింగ్ బూత్ నుంచి ఆయన వెళ్లిపోవాలంటూ మహిళలు ఎదురుతిరిగిన వీడియో నెట్టింట viral అవుతోంది. టీడీపీ ఏజెంట్ల వాగ్వాదం, మహిళలను ఉద్దేశిస్తూ ఇంకా ఇంతమంది ఓటేయాలా అంటూ అమర్యాదగా మాట్లాడంతో వారంతా తిరగబడినట్లు అక్కడివారు తెలిపారు. పరిస్థితి అదుపు దాటుతుండటంతో పోలీసులు ఆయనను అక్కడి నుంచి పంపించేశారు. గుంటూరు వెస్ట్ మాజీ ఎమ్మెల్యే, వైసీపీ నేత మద్దాలి గిరికి పోలింగ్ రోజున చేదు అనుభవం ఎదురైంది. పోలింగ్ బూత్ నుంచి ఆయన వెళ్లిపోవాలంటూ మహిళలు ఎదురుతిరిగిన వీడియో నెట్టింట viral అవుతోంది. టీడీపీ ఏజెంట్ల వాగ్వాదం, మహిళలను ఉద్దేశిస్తూ ఇంకా ఇంతమంది ఓటేయాలా అంటూ అమర్యాదగా మాట్లాడంతో వారంతా తిరగబడినట్లు అక్కడివారు తెలిపారు. పరిస్థితి అదుపు దాటుతుండటంతో పోలీసులు ఆయనను అక్కడి నుంచి పంపించేశారు. Thanks for watching B G N Telugu.